ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలకు Church of Lord Jesus Christ REXTONS in Christ team తరపున శుభములు తెలియజేస్తున్నాను. మే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో అనగా శుక్ర, శని, ఆదివారాల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కోవూరు పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఆర్అండ్బి బంగ్లా ఎదురుగా ఉండే గ్రౌండ్స్ లో యేసయ్య కూడికలు నిర్వహిస్తున్నాం. యేసయ్య కూడికలకు వస్తున్నారు, ఆయన మాట్లాడనై ఉన్నారు, ఆయన శక్తిని గొప్పగా కనుపరచనై ఉన్నారు. మీరు కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? విడుదల పొందాలని కోరుకుంటున్నారా? అప్పుల ఊబిలో చిక్కుకొని బయటికి రావాలని ఆశిస్తున్నారా? అనారోగ్యంతో బాధపడుతూ స్వస్థత పొందాలని కోరుకుంటున్నారా? పాపము నుంచి గొప్పగా విడిపింపబడాలని, విమోచన పొందాలని ఇష్టపడుతున్నారా? అయితే యేసయ్య కూడికలకు రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మర్చిపోకండి, మే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కోవూరు పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఆర్అండ్బి బంగ్లా ఎదురుగా ఉండే గ్రౌండ్స్ లో ఈ యేసయ్య కూడికలు నిర్వహిస్తున్నాం. మీరు కుటుంబ సమేతంగా రావాలని, బంధుమిత్రులకు తెలియజేయాలని, విశ్వాసంతో పాల్గొని గొప్పగా దీవించబడాలని యేసయ్య నామంలో కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం, రమ్మని ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.